ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాసులతో పాటు సింగపూర్లో ఉన్న ప్రవాసాంధ్రులు సంతోషపడే శుభవార్త చెప్పింది ఏపీ ప్రభుత్వం. ఎంతో కాలంగా వేచి చూస్తున్న సింగపూర్ విజయవాడ అంతర్జాతీయ విమాన సర్వీసు పునఃప్రారంభం అవుతున్నట్టు ఏపీ సర్కార్ ప్రకటించింది. విజయవాడ సింగపూర్ మధ్య ప్రత్యక్ష విమాన ప్రయాణాన్ని ప్రారంభించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సింగపూర్ ప్రభుత్వంతో ఒక అవగాహన ఒప్పందం పైన సంతకం చేసింది. సిఐఐ భాగస్వామ్య సదస్సులో సింగపూర్ హోంమంత్రి మరియు న్యాయమంత్రి కె షణ్ముగం మరియు సింగపూర్ విదేశాంగ మంత్రి గన్సియో హువాంగ్తో ఏపీ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వారితో మాట్లాడి ఏపీ మరియు సింగపూర్ల మధ్య విమాన ఒప్పందం పైన సంతకం చేశారు. దీనిని సాధ్యం చేయడంలో మద్దతు ఇచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.